బుచ్చిరెడ్డిపాలెంలోని 11వ వార్డులో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో పాల్గొన్నారు కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాటి టీడీపీ పార్టీలో ఉండి వైసీపీకి వలస వెళ్లిన మీరా మా గురించి మాట్లాడేది అని అన్నారు. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక ఉన్నత పదవులు అందుకున్న మీరు ఈరోజు ఇలా మాట్లాడడం సబబు కాదన్నారు. ఎప్పుడైనా ఎక్కడైనా సరే రండి, నియోజకవర్గంలో ఏం అభివృద్ధి జరిగిందో తేల్చుకుందామన్నారు. నేడు వైసీపీ పార్టీలో నుంచి టీడీపీలోకి వచ్చిన వారు మా విధి విధానాలు నచ్చి మా పార్టీలోకి వచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల దగ్గర భారీగా వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకొని చాలామంది పార్టీలోకి రావడం జరిగింది. అది బుచ్చిరెడ్డిపాలెం మండలంలో నుంచి కానివ్వండి, అలానే ఇందుకూరుపేట మండలం నుంచి కానివ్వండి, చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళని మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అయితే ఈ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పాపం ఆ న్యూస్ చూడగానే ఆయనకి గుండెల్లో తెలియని భయం మొదలైంది. అది మనకు క్లియర్గా తెలిసిపోతుంది ఆయన ప్రెస్ మీట్లో. ఫస్ట్ ఆయన స్టార్ట్ చేస్తూ ఆయన ఒక మాట అన్నాడు, అవినీతికి అలానే సంక్షేమానికి అభివృద్ధికి జరుగుతున్న యుద్ధం అని. కరెక్టే, అవినీతి వైఎస్ఆర్సీపీకి, సంక్షేమము అభివృద్ధి అందించిన తెలుగుదేశం పార్టీకి జరుగుతున్న యుద్ధమే ఇది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు, అది మీ నోట్లో నుంచి వచ్చిన మాటే, దాన్ని నేనైతే తప్పు పడట్లేదు. ఆ తర్వాత కొన్ని మాటలు మాట్లాడారు, అవన్నీ దాని గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారి గత ప్రస్థానంలో ఆయన మాటలన్నీ కూడా ఆయనకి మళ్ళీ గుర్తు చేస్తాను ఈ రోజున మీడియా ముఖంగా. ఆయన ఏమన్నాడంటే, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని పంచ ఊడదీసి నడి రోడ్డు మీద తరుముకుంటూ తరవాలి అని చెప్పి అని రాజశేఖర రెడ్డి గారిని వ్యాఖ్యానించారు. ఇంకో సందర్భంలో ఆయనని చెట్టుకు ఉరేసి చంపాలి రాజశేఖర రెడ్డి గారిని అని చెప్పి ఆయన్ని విమర్శించడం జరిగింది. అలానే జగన్మోహన్ రెడ్డి గారి గురించి రౌడీ రాజకీయాలు చేస్తున్న వ్యక్తి, ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తి, ఈ కడప రౌడీల్ని నడి రోడ్డు మీద తరుముకుంటూ గుడ్డలు ఈడ్చి తరుముకుంటూ వెళ్ళాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మీకు టికెట్ ఇచ్చేటప్పుడు ఇవన్నిటికీ సమాధానం చెప్పే మీకు టికెట్ ఇచ్చారా అని చెప్పి వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నాను. అలానే మీ తెలుగుదేశం పార్టీ ఆ రోజున ఉన్న వ్యక్తి ఇవాళ ప్రెస్ మీట్లో కూడా ఏదో మాటలు మాట్లాడాడు. అయితే ఆయన మీద మీ సాక్షి పేపర్లో, మీ సాక్షి టీవీ ఛానల్లో 400 కోట్ల రూపాయలు పెన్నా డెల్టా చైర్మన్ గా కాజేసిన వ్యక్తి మీ పార్టీలో ఉన్నాడు, ఈ అవినీతి చేశాడని చెప్పి ఆ రోజున మీరు కథనం వేయించారు, స్పెషల్ స్టోరీస్ వేయించారు, బాగుంది. అలాంటి వ్యక్తిని మీరు ఏ సమాధానం చెప్పి మీ పార్టీలోకి ఆహ్వానించారు? ఆయనకి కండువా ఇచ్చి అలా బుచ్చిరెడ్డిపాలెం పగ్గాలన్నీ కూడా ఆయన చేతిలో పెట్టారు. ఏ నిబద్ధతతో, ఏ ఆత్మవిశ్వాసంతో, ఏ సత్శీలును అని ఆయనకి అన్ని కూడా ఇచ్చారనే సమాధానం ముందుగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అలానే ఇవాళ ఆయన మాట్లాడుతూ కూడా నారా లోకేష్ గారు బుచ్చిరెడ్డిపాలెం యువగళం పాదయాత్రలో ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పాడు, 1500 కోట్ల రూపాయలు సంపద, నియోజకవర్గ సంపదని కొల్లు కొట్టుకు తిన్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఆయన అనుచరులు, తమ్ముళ్ళుగా ఆయన పిలుచుకుంటున్న అనుచరులు ఎవరైతే ఉన్నారో మండలానికి ఒక అనుచరులు ఆయన ఏర్పాటు చేసుకొని ఆయన ఇవాళ ఈ దందాలన్నీ కూడా చేపడుతున్నారు. ఒక పక్కన ఇసుక మాఫియా చేశాడు, గ్రావెల్ మాఫియా చేశాడు, కల్తీ మద్యం అమ్మాడు, ప్యాకెట్ క్లబ్బులు నిర్వహిస్తున్నాడు, గంజాయి నమ్ముతున్నాడు. ఇవన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది. వాటిలో బ్యాంకులో కూడా అక్రమాలు జరిగాయని చెప్పన్నాడు. అయితే ఆ రోజు నువ్వు నా తమ్ముడు సూరా శ్రీనివాస్ రెడ్డి గారు ఎటువంటి అవినీతి లేని వ్యక్తి, ఇటువంటి ఈయన మీద క్లీన్ చిట్ ఇస్తున్నా నేను అని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ రోజు తడిమి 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 చెప్పి ఆ రోజున ప్రెస్ మీట్లో కూడా అందరు కూడా చెప్పడం జరిగింది. అయితే నేను ఇవాళ అడుగుతున్నా, మీ పార్టీలో ఉన్నప్పుడు మంచి వ్యక్తి, మా పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన దుర్మార్గుడు అవుతాడా, ఆయన అవినీతి పరుడు అవుతాడా అని చెప్పి ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఒక బాధ, దుఃఖంతో నీ లోపల భయం నీ మొహంలో కనిపిస్తుంది, మొహంలోనే నీ ప్రెస్ మీట్లోనే ఈజీగా కనిపించేస్తుంది నీలో భయము, ఓడిపోతామనే భయాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారి మొహంలో క్లియర్ గా కనిపిస్తుంది. ఇవాళ వీటన్నిటికీ నువ్వు ముందు సమాధానం చెప్పు. ఇవాళ ఎంతో మందిని నువ్వు గతంలో అవినీతి పరులు అని చెప్పి చెప్పిన వ్యక్తులు అందరినీ నువ్వు ఇవాళ నీ పార్టీలో చేసుకున్నావు, వాళ్ళందరికీ నువ్వు సమాధానం చెప్పు. ఇవాళ ఒక మనకి పాత ఒక సామెత ఉంటుంది, యథా యథా రాజా తదా ప్రజ అని. నువ్వు అవినీతి పరుడు కాబట్టి నీ కింద అవినీతి చేయకపోతే వాళ్ళందరినీ కూడా నువ్వు వేధించి చంపి వాళ్ళకి అవినీతి చేయకపోతే వాళ్ళందరినీ కూడా ఇవాళ నువ్వు చంపుకొని తింటావు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఒక నీ మీద ఒక ఓరడి కూడా ఉంది, నువ్వు ప్రతి వారం కానీ సూట్ కేసు తెచ్చి మీ ఇంటికి పోతే వాళ్ళకి అధికారం షిఫ్ట్ అయిపోతుందని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటి వ్యక్తివి నువ్వు ఇవాళ ఈ మాటలు మాట్లాడుతుంటే చాలా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ బుచ్చిరెడ్డిపాలెంలో చూద్దాం, 500 ఎకరాల పైన లేఅవుట్ చేశారు. ఒక్క లేఅవుట్ అయినా సక్రమంగా లేఅవుట్ పర్మిషన్ ఇచ్చారా? దీంట్లో ప్రతి దాంట్లో నీకు కమిషన్ వాటా ఉందని చెప్పి ఇవాళ ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. రియల్టర్ చెప్పారు, ఎవరైతే రియల్టర్స్ ఈ లేఅవుట్ చేశారో వీళ్ళందరూ కూడా నువ్వు వాళ్ళని బెదిరించి భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వసూలు చేశావని చెప్పి చెప్పబడడం జరిగింది. అయితే నీ మీద ఆరోపణ ఏం చేశారు? 1500 కోట్ల రూపాయలు ఆరోపణ కాదు, నిజం అది. 1500 కోట్ల రూపాయలు ఇవాళ ఇక్కడ మీడియా ముఖంగా ఉన్న మీడియా ప్రతినిధులు అడిగినా చెప్తారు, లేదా మీ నాయకులు అడిగినా చెప్తారు, ప్రజల్ని ఎవరిని అడిగినా ఇంత చిన్న పిల్లోడిని వెళ్ళి కదిలించి అడిగినా చెప్తారు, దీని వెనకాల ఎవరున్నారు, నువ్వే ఉన్నావు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. దీనిని నిరూపించాల్సిన అవసరం లేదు. ఒకవేళ బ్యాంకులో ఏదో జరిగిందని మీరు అంటున్నారు, దాన్ని నిరూపించాల్సిన అవసరం నీకుంది. నువ్వు ఆల్రెడీ ఆడిట్ అంతా నేను చూశాను, మొత్తం అంతా బాగుంది, ఈయన క్లీన్ చిట్ గల వ్యక్తి అని చెప్పి ఇచ్చాడు. ఇప్పుడు ఆయన నీకు చేయాలనుకోవట్లేదు, తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకుంటున్నాడు. దాదాపు గత సంవత్సరం ఉన్నారుగా సూరా శ్రీనివాస్ రెడ్డి గారిని ఆయనని యాక్టివ్ చేయడానికి చేయని ప్రసన్న కుమార్ రెడ్డి చేయని ప్రయత్నం లేదు. ఎన్నోసార్లు ఫోన్ చేశాడు, ఎన్నోసార్లు మెసేజ్ చేశాడు. ఇంకా ఈయన అండర్లో కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు అండర్లో ఉంటే నన్ను అవినీతి పరుగా మార్చేస్తాడని చెప్పి సూరా శ్రీనివాసరెడ్డి గారు నమ్మి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, నీతిగల నాయకత్వం, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నీతిగా పరిపాలన అందించారు. ఆయనైతే నీతిపరుడు, అక్కడికి వెళ్తే నేను బాగుంటాను, నేను ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన కొన్ని పాపాల నుంచైనా కొద్దిగా నా విముక్తి కలుగుతుంది అని ఒక సదుద్దేశంతో ఆయన వాళ్ళ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. తెలుగుదేశం పార్టీలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న మా నాయకత్వం ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆహ్వానించారు. వాళ్ళందరూ కూడా ఆనందంగా తీసుకెళ్లి మా అధినేత దగ్గర కండువ కప్పించే దాంట్లో వాళ్ళ ముఖ్య పాత్ర వాళ్ళు ఉంది. ఇవాళ నువ్వు మాట్లాడుతూ మా నాయకుల గురించి మాట్లాడుతూ, నువ్వు ముందు మీ నాయకుల గురించి చూసుకోవయ్యా. నీ దగ్గర రేపు ఉంటారో లేదో తెలియని నాయకుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. రేపు వాళ్ళ గురించి నువ్వు ముందు చూసుకో. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో నీకు ప్రజలే సమాధానం చెప్తాను. నేను నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా, మా నారా లోకేష్ గారు సమాధానం చెప్పి వాళ్ళ పార్టీలో ఆహ్వానించాల్సిన అవసరం లేదు. మేము నీకు చెప్తున్నా, నీకు ఇచ్చిన సవాలు 1500 కోట్ల రూపాయలు అవినీతి నువ్వు ఖచ్చితంగా చేసావు. నా దగ్గర సాక్ష్యాధారాలతో పాటు ఉన్నాయి. ఎక్కడ పోయింది మినగడలో రీచ్ ఇసుక ఎక్కడ పోయింది నువ్వు చెప్పు. కనిగిరి రిజర్వాయర్లో ఉన్న గ్రావెల్ ఎక్కడ పోయిందో చెప్పు. అలానే ఎన్టీఆర్ నగర్ కొడవలూరులో ఉన్న ఈ గ్రావెల్ అంతా ఎక్కడ పోయిందో చెప్పు. అలానే మా ఇసుక రీచ్లు 9 రీచ్ల్లో ఉన్న ఇసుక ఎక్కడ పోయిందో చెప్పు. కల్తీ మద్యం ఇవాళ ప్రభుత్వ దుకాణాలు అమ్ముడుపోతుంది, దానికి సమాధానం నువ్వు చెప్పు అని ఇవాళ. అలానే ప్యాకెట్ క్లబ్లు నిర్వహిస్తున్నారు, నీకు తెలియకుండానే, నీ ప్రోద్బలం లేకుండానే ఇక్కడ ప్యాకెట్ క్లబ్లు నిర్వహిస్తున్నారా? అలానే లేఅవుట్లో.